రాజమండ్రి నగరంలో తమ హయాంలోనే అభివృద్ధి జరిగిందని తెలుగుదేశం పార్టీ మాజీ కార్పొరేటర్లు చెప్పారు. 2002 నుంచి 2019 వరకు కార్పొరేషన్లో అధికారంలో ఉన్న తమ పాలక మండలి అంచెలంచెలుగా రాజమండ్రిని అభివృద్ధి చేసింది. కానీ ఎంపీ మార్గాని భరత్ తన వల్లే అభివృద్ధి జరిగిందని గొప్పలు చెప్పుకోవడం హాస్యాస్పదమన్నారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీడీపీ మాజీ ఫ్లోర్ లీడర్ వర్రే శ్రీనివాసరావు, మాజీ డిప్యూటీ మేయర్ వాసిరెడ్డి రాంబాబు, మాజీ కార్పొరేటర్లు రెడ్డి మనేశ్వరరావు, బీజేపీ కార్పొరేటర్ కురగంటి సతీష్ పాల్గొన్నారు.
మరి ఇక్కడ ఈ రోజున కార్పొరేటర్లు అందరం కలిపి మోగుడంగా చెప్పడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ మధ్యన ఎంపీ గారు పుష్కరాల్లో 2000 కోట్లు తినేశారు. ఈ 2000 కోట్లకి మాకు సమాధానం చెప్పాలని అంటున్నారు. ఆ పుష్కరాల్లో నువ్వు ఎక్కడున్నావు? మా పార్టీలు మా కూడా మా నాయకులాగా తిరిగావు, అప్పుడు తెలీదా నీకు? ఇప్పుడు ఎందుకు పడుతున్నావు? కార్పొరేటర్లు ఎవరైనా సరే మేము 3 తరాలు చేసినా సరే మా డెవలప్మెంట్ కార్పొరేషన్లో మా వార్డు డెవలప్మెంట్కే కృషి చేశాం తప్ప జోబీలో డబ్బులు వేసుకునే పరిస్థితి ఇప్పటి పరిస్థితి అప్పుడు లేదు. 24 గంటలు ప్రజల్లో ఉండాలి, ప్రజలు చెప్పిన కార్యక్రమాలు చేయాలి అనే కుదవతో మళ్ళీ మరి ప్రతిదీ కూడా కౌన్సిల్లో పెట్టడానికి ప్రయత్నించి మరి అన్నీ చేసుకోవడం జరిగింది. మరి నువ్వు చేశానంటున్నావు, మేము చేసాం. 28 సెంటర్లలో మరి డెవలప్మెంట్ చేసాం. ఈ రోజున ఏ రోడ్డు చూసినా మీ తాతగారే మరి ఆ రోడ్డుని డెవలప్ చేశారు టీడీపీ గవర్నమెంట్లో. మార్కెట్ సుబ్బారావు గారు కమిషనర్గా ఉన్నప్పుడు ఫస్ట్ టైం కొట్టారు. మరి తర్వాత ఏ రోడ్డు చూసినా పొంద మార్గాలు ఉండే, సైకిల్ వెళ్ళే పొజిషన్ కూడా ఉండేది కాదు. గత 20 ఏళ్ళ నుంచి కూడా మేము 3 సార్లు ఎక్కినా సరే ప్రతి రోడ్డుని ఎంత ఎలా డెవలప్మెంట్ చేయాలి అనేది ఇక్కడ ఉండేటువంటి సోదరులకు చాలామందికి తెలుసు, కొంతమంది సీనియర్లు కూడా ఉన్నారు. బ్రహ్మాండమైన డెవలప్మెంట్ తెలుగుదేశం పార్టీలో చేస్తే 3 కార్పొరేషన్లు కూడా ప్రజలు దాన్ని నమ్మి మమ్మల్ని 3 సార్లు కూడా కార్పొరేషన్లో మరి మేయర్ పీఠంలో కూర్చోపెట్టారంటే అది మా యొక్క మీ పరిస్థితి, తెలుగుదేశం పరిస్థితి ఏ విధంగా ఉందో ప్రజల్లో మీరు అందరూ తెలుసుకోవాలి. ఏ నోటుకొచ్చిందని ఇష్టానుసారం మాట్లాడితే ఇక్కడ తినేవాళ్ళు ఎవరూ లేరు, పడేవాళ్ళు ఎవరూ లేరు. ఎక్కడైనా మాట్లాడేటు ఆచి చూసి మాట్లాడడం నేర్చుకోండి. మేము చేసిన డెవలప్మెంట్ని మీరు ఏదైనా సివిల్ వర్క్ ఇప్పుడు వచ్చి ఏదైనా మొదలెట్టారా? ఒక వాటర్ ట్యాంక్ కట్టారా? ఒక ఏమన్నా మరి ఇప్పుడు రేవులు ఉన్నాయి, ఎంత అధ్వానితంగా ఉన్నాయి. గతంలో మీ కార్పొరేటర్లు అందరూ స్వచ్ఛ కింద క్లీన్ చేసి మరి బ్రహ్మాండంగా పుష్కరాలకు కానీ మరి శివరాత్రులకు కానీ ఏర్పడింది. మన శివరాత్రికి దిగడానికే స్థానానికి ఏ రేవు కూడా లేదు. పై డబ్బులు వద్దు, పై డబ్బులు మానండి, ఇంకా ప్రజలకు స్వచ్ఛందంగా సేవ చేయడం నేర్చుకోండి, ప్రజలకు నిజం చెప్పడం నేర్చుకోండి, అంతే తప్ప ఇటువంటి కబుర్లొద్దు. నారా చంద్రబాబు గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన నిధులు తీసుకొచ్చాం, బ్రహ్మాండమైన నిధులు తీసుకొచ్చాం. కార్పొరేషన్ బిల్డింగ్ కాకపోతే బ్రహ్మాండమైన కార్పొరేషన్ బిల్డింగ్ అందరం కలిపి మోకుమ్మడిగా మరి అక్కడ కట్టడానికి ప్రయత్నం చేస్తాం. ఈ రోజున మీరు మీటింగులు పెట్టినా ఏది పెట్టినా అది ఎవరు పెట్టిన భిక్ష? తెలుగుదేశం పార్టీ పెట్టిన భిక్ష. మా నాయకులందరూ ఆ రోజు నిధులు తీసుకొచ్చేబట్టే ఈ రోజు ఆ కార్యాలయాలని ఆనా కార్యాంధ్రం. మళ్ళీ అలాగే గ్యాస్ టెన్నిస్, మీ రెండో వార్డులో టెన్నిస్ ఉంది, బ్యాడ్మింటన్ కోర్టు, మరి వియ్యాలపురంలో మన టెన్నిస్ 30 లక్షలు ఎన్ని ఎక్కడ చూసావయ్యా నువ్వు? మేము ఇచ్చిన మరి స్థలాన్ని, లారీ స్టాండ్ స్థలాన్ని స్టేడియాల నిమిత్తం ఇస్తే ఈ రోజు దాన్ని కమ్యూనిటీకి ఇస్తానన్నావు. అసలు నీకు ఎలాగ ఇచ్చేస్తారండి మీరు? ఇది వరకు కౌన్సిల్లో ప్రపోజల్ పెట్టాలి, అది అప్రూవల్ అవ్వాలి, అప్రూవల్ అయ్యాక అది గవర్నమెంట్కి వెళ్ళాలి, జీవో రావాలి, అప్పుడు స్థలాలు ఇవ్వాలి. ఈ రోజున ప్రతి ఒక్కరికి మీ కమ్యూనిటీకి స్థలం ఇచ్చేసాం, మీ కమ్యూనిటీకి ఇది ఇచ్చేసాం, మీకు ఈ పట్టాలు ఇచ్చేసాం అంటున్నారు. ఏ విధంగా ఇస్తారు మీరు పట్టాలు? ఇంత ప్రొసీజర్ ఉంటే రాత్రి రాత్రి అయిపోద్దా? అది ఏమన్నా చెల్లుతుందా? ప్రజలు ప్రలోభ పెట్టడానికి, మోసం చేయడానికే తప్ప వేరేం కాదు. రాజమండ్రి ఎప్పటికీ తెలుగుదేశమే, తెలుగుదేశం పార్టీ నెగ్గడం ఇక్కడ ఖాయం. ఇప్పటికీ 5 సార్లు నెగ్గాం. తెలుగుదేశంలో బుచ్చిజోలు నానెగ్గారు, ఆకుల సత్యనారాయణ నెగ్గారు, ఇప్పుడు ఆదిరెడ్డి వాసు నెగ్గబోతున్నారు. ఎప్పుడు తెలుగుదేశానికి ఫేవర్ ఎందుకంటే మేము చేసిన కృషి పని, అంతే తప్ప పై డబ్బులకి అంగులకి రాజమండ్రి ప్రజలు మోసపోరు. దాన్ని గ్రహించి మీరు ఎక్కడైనా కళ్ళు తెరిచి ప్రజలకు ఏ సేవ చేస్తూ ఉన్నారు అది చెప్పండి తప్ప ఈ అబోధ కల్పన చెప్పొద్దని మిమ్మల్ని కోరుకుంటున్నాం.
వచ్చిన తర్వాత మొట్టమొదటిగా లక్షల ఉద్యోగాలు వేస్తున్నామని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల్ని మోసం చేసిన మోసపోయారు. ఫస్ట్ వాళ్ళనే మోసం చేసింది గవర్నమెంట్. ఎందుకంటే వాలంటీర్ల వ్యవస్థను సృష్టించి నిరుద్యోగ వ్యవస్థను మెరుగుపరిచాం, లక్షల ఉద్యోగాలు ప్రతి చోట తీసుకున్నాం అనే విధానాన్ని ఈరోజు మేడిపండు చూడు మేలుమే ఉన్నట్టు ఇవాళ గవర్నమెంట్ ఉద్యోగాలన్నీ చెప్పి మోసం చేశారు విద్యార్థుల్ని. వాళ్ళందరూ ఇవాళ వీధిని పడ్డారు. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నారో వాళ్ళందరూ ఎలక్షన్ డ్యూటీల్లో ఉన్నారు. ఇవాళ ఎలక్షన్ అది సజీవుగా ప్రశాంతంగా జరగాలంటే ఈ వాలంటీర్లని ముందే తొలగించాలని కోర్టులు చెప్పిన ఆ రోజు చేయలేదు. వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చామని కూడా కోర్టులు కూడా మోసం చేశారు. ఇవాళ అందరూ వీధిని పడ్డారు. దాంట్లో ఇవాళ ప్రతి వార్డులో గవర్నమెంట్ ముసుగులో వైసీపీ పార్టీకి పనిచేసిన వీళ్ళు రేపు ప్రొద్దుట కమిషనర్లు బయట పెట్టినా రేపు పేటల్లో తిరిగి ఓట్లు వేయండి వాళ్ళు ఎవరు దొరికినా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ రాకముందే అధికారులు వారిపై చర్యలు తీసుకోవాలని వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఇప్పుడు ఎమ్మెల్సీ పదవి మీద మాట్లాడారు, మేము పెట్టిన భిక్ష ఆదిరెడ్డి అప్పారావు కానీ ఆ పదవి ఏ రకంగా వచ్చిందో దాని సూత్రధారి, మధ్యవర్తి, మరి అలా మధ్యవర్తం చేసిన వ్యక్తులు కూడా వేరే పదంతో కూడా అంటారు. వైవి సుబ్బారెడ్డి గారిని అడిగితే కరెక్ట్గా మీకు సమాధానం వస్తుంది. ఏం ముట్టినాయో, ఎవరెవరు చేతులు తడిసినాయో అవన్నీ ఆయన చక్కగా చెప్పగలుగుతారు. అలాగే ఆమె భూముల కోసం ఆరోపణలు చేస్తున్నారని ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా అదే మాట్లాడుతుంటారు ఎంపీ గారు. మిమ్మల్ని ఇదే ప్లేస్లో మేము కానీ ఇప్పుడు జనసేన, బీజేపీ, టీడీపీ బలపరిచిన అభ్యర్థి ఆదిరెడ్డి వాసు గారు కానీ చాలాసార్లు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఆ ఆమె భూముల కోసం అవినీతి జరిగిందని మేము చెప్పాం. మాకంటే ముందు ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారు చెప్పారు. ఇవాళ మీ వాళ్ళ దగ్గర ఆధారాలు లేవు అనే మాటని మరి ఏ ఆధారాలు ఉంటే ఆ రోజు మీ ఎమ్మెల్యే గారు ప్రెస్ క్లబ్బుల్లో, చాలా చోట్ల బహిరంగ మీటింగుల్లో ఏ ఆధారాలతో చెప్పారని ఆ ఆధారాలు ఆయన దగ్గర మీరు అడిగితే బాగుంటుందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మా ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి వాసు గారు, మేము మూడో వార్డులో పర్యటనకి వెళ్ళాం. అక్కడ ఒక 3 రకాలైన సబ్జెక్టులు మాకు ఫిర్యాదు చేయడానికి వచ్చాయి. ఒకటి, బిల్డింగ్స్ కడతామని మొన్న ఎక్కడో ఇచ్చిన భూముల్లో ఒక బిల్డింగ్ బాగున్న బిల్డింగ్ దగ్గర ఫోటోలు తీసి ఆ ఫోటోలు నీ బిల్డింగ్ తయారైపోయిందని ఆవిడ చేత సంతకాలు చేయించుకున్నారు. ఆవిడ ఫిర్యాదు చేయడానికి కూడా రెడీగా ఉంది. అయితే ఆవిడ కట్టిన నిజంగా కట్టిన బిల్డింగ్ అప్పుడే పెచ్చులు ఊడిపోయి రాలిపోతుంటాయి, కొత్తగా వేరే బిల్డింగ్లో పెట్టి తీయడం జరిగిందండి అని ఆవిడ చెప్తే, ఆ పక్కన ఉన్న ఆవిడ అంటది ముద్ర లేని పట్టాలు, ఇన్ని వేల పట్టాలు నైట్ నైట్ తీసుకొచ్చి దొంగ పట్టాలు ఇచ్చిన చరిత్ర ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులది. నువ్వు మోసపూరితమైన నాయకుడుగా చరిత్రలో రాజమండ్రిలో మీరే మిగులుతారు. ఎందుకంటే ఆమె భూములు ఇవాళ చూస్తే పట్టాలు కూడా దొంగ పట్టాలు అంటున్నారు. అవి ఇవన్నీ విషయాల్లో కూడా రేపు తగిన బుద్ధి మీకు ప్రజలు ఇంకొక 50-60 రోజుల్లో మీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయని మనం చేస్తాం.
ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం గల కారణం, గత 5 సంవత్సరాల నుంచి ఎంపీ భరత్రామ్ రాజమండ్రిలో పార్లమెంట్గా నెగ్గి పార్లమెంట్కి 7 నియోజకవర్గాలు ఉంటే 6 వదిలేసి గత 2 సంవత్సరాల నుంచి ఒక రాజమండ్రి నియోజకవర్గాన్నే పట్టించుకున్నానని చెప్పి పై పైకి చెప్తూ పరిపాలన సాగిస్తూ ఉండటం చాలా విచారకరం. అతన్ని ఎంపీగా ఎన్నుకున్నారు, ఒక ఎమ్మెల్యేగా కాదు. అటువంటిది ఎంపీ చేసేటువంటి పనులు వేరుంటాయి, ఎమ్మెల్యే చేసే పనులు వేరుంటాయి. ఇక్కడ కూర్చున్న మేమందరం కూడా 2002 నుంచి 2019 వరకు 3 కౌన్సిల్ సమావేశాల్లో ఉన్నటువంటి వాళ్ళం. ఈ 3 కౌన్సిల్ కూడా తెలుగుదేశం పార్టీ మేయర్లే నెగ్గాం. పరిపాలన అన్నది 2002 నుంచి 2019 వరకు మధ్యలో కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటికీ కూడా రాజమండ్రి నగరపాలక సంస్థ మాత్రం తెలుగుదేశం పార్టీయే. ఫస్ట్ మేయర్ చక్రవర్తి అవనండి, తర్వాత వీర్రాఘవ గారు అవనండి, తర్వాత రజనీ శాస్త్రి అవనండి. ఈ ముగ్గురు కూడా మేము మా పరిపాలనలోనే మేము చేయడం జరిగింది. దీనికి కారణం రాజమండ్రి డెవలప్మెంట్ అన్నది మా అందరి మీద ఉంది. మేమందరం చేసిందే. దీనికి కారణం చూసుకున్నట్లయితే గోదావరి రక్షణ గోడ, అలా గోదావరి గట్టుపోయినటువంటి పార్కులు, అలాగే విగ్రహాలు, అలాగే ప్రస్తుత హ్యాపీ స్ట్రీట్ రోడ్డు కూడా మేము వేసిందే. అలా వాకింగ్ ట్రాకు, జేఎన్ రోడ్డు నుండి ఏవపార రోడ్డు, షెల్టాన్ హోటల్ నుండి east railway station road, Kabela road నుండి బాలాజీపేట రోడ్డు, బాలాజీపేట నుండి హైవేకు ఈస్టు రాజమండ్రిలో అన్ని రైతు బజార్లు మేమే పెట్టాం. అదే కాకుండా సెంట్రల్ జైలు మెయిన్ రోడ్డు కూడా మేమే డెవలప్ చేసాం, డివైడర్లు వేసాం, ఫుట్పాత్లు కట్టాం. ధవళేశ్వరం నుండి రాజమండ్రి గోదావరి గట్టు రోడ్డు, ఇస్కాన్ టెంపుల్ రోడ్డు, శేషంపేట నుండి కోటిలింగాల దేవాలయం వరకు అన్ని గోదావరి స్నాన ఘట్టాలు, జల్లు స్నానం, ఇవన్నీ కూడా శివుడి విగ్రహం, ఇవన్నీ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దామెర్ల ఆర్ట్ గ్యాలరీ, గౌతమి గ్రంథాలయం, ఇవన్నీ కూడా నగరంలో ధవళేశ్వరం దగ్గర చూసుకున్నట్లయితే ఈ క్వారీ వరకు కూడా అన్ని ఏరియాల్లో కూడా ఉన్నటువంటి కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మా పరిపాలనలో జరిగింది. ఇది మరి మేమే 2 సంవత్సరాల నుంచి మేము కట్టినటువంటి కన్స్ట్రక్షన్ పైన రంగులేస్తూ, డివైడర్లు కడుతూ, మొక్కలేస్తూ ఇవన్నీ మేమే చేసాం, మేమే చేసాం, మేమే. అలాగే కంబాల చెరువు పార్క్ ఉంది. కంబాల చెరువు పార్కులో గన్నికృష్ణ గారు మురికి కూపంగా ఉన్న దాన్ని అఖిలపక్షాన్ని అందరినీ కలుపుకుని ఆ రోజు అందులో మేము కూడా భాగస్వామ్యం అయ్యాం. అప్పుడు ఎన్నికలు లేవు, ఆయన స్పెషల్ ఆఫీసర్ పాలనలో ఉన్నారు. మేమందరం కూడా భాగస్వామ్యం అయ్యాం, బ్రహ్మాండంగా చేసాం. అలాగే అందులో కూడా బోట్ షికారు కూడా చేయడం జరిగింది. బోట్ షికారు కూడా ఇప్పుడు ఆ పార్క్ నేను చేశానని చెప్పి లైటింగ్ పెట్టి దాన్ని కాంట్రాక్ట్కి ఇచ్చి నెలకు 70 లక్షల రూపాయలు ఆదాయం వస్తూ ఉందని చెప్తున్నా ఉన్నాడు. అలా గాంధీ పార్కు, అలా రాజమండ్రిలో అన్ని పార్కులు కూడా పిల్లలు ఆడుకునే జిమ్ ఐటమ్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసింది మేము మా గవర్నమెంట్లోనే. అన్ని పార్కులు కూడా జిమ్ము. అదే కాకుండా గాంధీ పార్కులో స్కేటింగ్ ఏర్పాటు చేసాం, అలాగే స్విమ్మింగ్ ఏర్పాటు చేసాం, అలాగే గ్రంథాలయాలు కట్టాం, అలాగే మహిళా గ్రంథాలయం కట్టి అన్నీ కూడా మేమే కట్టడం జరిగింది. వాళ్ళ కన్స్ట్రక్షన్ ఒక్కటి చూపించమనండి. అదే కాకుండా షాదీఖానాలు అన్నీ మేమే కట్టడం జరిగింది. ఈటీసీలు అంటున్నారు, అక్కడ వెనకాల ఉన్నటువంటి బీసీ హాస్టల్స్ అన్నీ కూడా అప్పుడు ఆదిరెడ్డి అప్పారావు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు దాని ద్వారా నిధులు తీసుకొచ్చి కట్టడం జరిగింది. దానికి అడ్డుగా ఈ సీట్ పెట్టి వ్యాపారం చేసే పరిస్థితి కనపడతా ఉంది. అదే కాకుండా అన్ని టెంపుల్స్ కూడా చాలా ఆధునీకరించాము. 20 సంవత్సరాల పరిపాలన 2002 నుంచి 2019 వరకు కూడా రాజమండ్రిలో నగరపాలక సంస్థ అధికారం ఉంది. దాంతోపాటు అందరి మేయర్లతోటి మేము పరిపాలించడం జరిగింది. ఇవన్నీ కాకుండా ఇప్పుడు వచ్చి నేను చేశాను, నేను చేశాను చెప్పి ప్రజలు మాయ చేస్తూ ఉన్నారు. ఈ మాయ అనేది కరెక్ట్ కాదు. అదే కాకుండా ఏమా కమ్యూనిటీ హాల్స్ అన్ని సచివాలయాలు చేశారు. ఇప్పుడు అవన్నీ మేము కట్టిన కమ్యూనిటీ హాల్సే. అయ్యే కాకుండా ఈ సేవ కూడా సచివాలయాలు చేశారు. ఇవన్నీ కూడా ఎక్కడ ఏం కట్టారు? అదే స్కూల్స్ నాడు నేడు అంటున్నారు. నాడు నేడు ఎక్కడైనా సరే నాడు నేడు అంటున్నారు. నాడు నేడు చూసినట్లయితే నాడు నేడు ప్రతి స్కూల్లో కూడా మేము ఏర్పాటు చేసిన అదనంగా ఒక గది, 2 గదులు ఏర్పాటు చేసి వీళ్ళు మేము చేసాం, మేము చేసామని చెప్పి రంగులు దిద్దుతా ఉన్నారు. ఇది కాదు అభివృద్ధి అన్నది. అదే కాకుండా ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, ఇక్కడికి రావాలంటే గంట పడుతుంది, ఇక్కడ నుంచి 3 టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే 2 గంటలు పడతాయి. అలాగే రోడ్లన్నీ కూడా కొట్టిపారేశారు విపరీతంగాను.
ఒక 10th class exam జరుగుతూ ఉన్నాయి, నిన్న ఇంటర్మీడియట్ ఎగ్జామ్ జరిగినాయి. అలా రావాలంటే ఆల్ ఆఫ్ సడన్ వచ్చేటప్పటికే పిల్లలు ఏమైపోతున్నారో అర్థం కావట్లా. 5 నిమిషాలు కూడా లేట్గా అయితే రానోరు, వాళ్ళ ఎగ్జామ్ కోల్పోద్ది. కనీసం రోడ్డు వెళ్తున్నప్పుడు వాళ్ళకి సరైన మార్గం చూపించి ఆల్టర్నేటివ్ చూపించి వెళ్ళాలి కదా. అది లేకుండా వాళ్ళు కమిషన్ల గురించి ఈ రకంగా చేయటం అనేది చాలా దారుణం. ఎన్నికల కోడ్ వచ్చేస్తుంది, దాని మీద మేము బోర్డులు పెట్టుకోవాలి, శిలాఫలకాలు వేసుకోవాలి, పేరు మాకు ఉండాలి అనేటువంటి ఆలోచన తప్ప ఇది చాలా అన్యాయం అని చెప్పి చెప్తా ఉన్నాం. అదే కాకుండా నగరంలో ఏది చూసినప్పటికీ కూడా ఆయన చెప్తా ఉన్నారు, ఏమని దండి పార్క్ అన్నారు, అక్కడ వివేక నిధులు తీసుకొచ్చాం, అలాగే స్పోర్ట్స్ బిల్డింగ్ కట్టే ప్రయత్నంలో ఉన్నాం, ఇవన్నీ కూడా చేసాం చేసాం చేసాం. తర్వాత ఎలక్షన్ వచ్చింది. అంతేకాకుండా 24 గంటల వాటర్ ఇస్తానంటున్నాడు. అన్ని రిజర్వాయర్లు మేమే కట్టాం, మేమే కార్పొరేట్ కార్యాలయమే మేము కట్టాం. అటువంటిది ఇవన్నీ కూడా మర్చిపోయి ప్రజల్ని, జనరేషన్ మారింది కదా, మనం చేసిన ఇవన్నీ చూస్తారన్న ఆ ఉద్దేశంతో మీరు చేస్తా ఉన్నది కరెక్ట్ కాదు. అటువంటి పరిస్థితుల్లో మరి ప్రజల్ని నమ్మించడానికి ఈ రకమైన ప్రయత్నం భరత్ గారు మంచి పద్ధతి కాదు, అది దీన్ని మానుకోవాలి. ఖచ్చితంగా కూడా మీరు స్టాండర్డ్గా ఏం పనులు చేశారో చెప్పండి. స్టాండర్డ్గా ఏం పనులు, ప్రజలకు ఉపయోగపడే పనులు ఏం చేశారు? ఒక్కడైనా ఉపయోగపడతా? అక్కడికి టిఫిన్ తింటాం, అక్కడికి టీ తాగటం, అక్కడికి వెళ్ళి ఉయ్యాలు ఒకటం తప్ప మీరు చేసే పని. అన్ని స్కూల్స్ మేమే కట్టాం, అన్ని సచివాలయాలు మీరు బోర్డులు మార్చుకున్నారు, మీ బిల్డింగ్లన్నీ మేమే కట్టాం. అంటే మీరు చేసినటువంటి పర్మనెంట్ కన్స్ట్రక్షన్ ఏది చెప్పండి. ఏంటమ్మా? అటువంటి రిజర్వాయర్లు వాటర్ మీరు 24 గంటల్లో ఒక్కలా, పొద్దున ఒక గంట సాయంకాలం ఒక గంట ఇస్తే చాలు, అవి కూడా ఇవ్వట్లా. రాజమండ్రిలో గతంలో చూసుకున్నట్లయితే, గత 20 సంవత్సరాల నుంచి చూస్తున్నట్లయితే అంచెలంచెలుగా మార్చుకుంటూ వచ్చాం. ప్రతి ఉదయం 6ంటికి ట్యాంకర్లు పంపించేవాళ్ళం, కార్పొరేటర్లు అందరూ దగ్గరుండి బిందెలతో పట్టేవాళ్ళు పబ్లిక్కి. ఆ రకమైన సర్వీస్ చేసే రాజమండ్రి అవన్నీ పోయినాయి. ఇప్పుడు రిజర్వాయర్లు కట్టాం, వాటర్ ఖచ్చితంగా ఇస్తా ఉన్నాం మేము. మీరు ఇంకా దానికి సమయం నియంత్రణ చేయించి ఉదయం గంట సాయంకాలం గంట ఇవ్వండి, అంతే తప్ప 24 గంటలు మీకు వాటర్ వచ్చేస్తే అనేటువంటి ప్రజల్ని భయభ్రాంతులు ప్రజల్ని భ్రమలు కల్పించొద్దు. ఈ భ్రమల్లో పరిపాలన చేయొద్దు. ఇంకెంతో కాలం లేదు, ఎన్నికలు రానున్నాయి త్వరలోనే. కనుక ఈ తప్పుడు మాటలు, తప్పుడు ప్రెస్ మీట్లు మీరు పెట్టి ఈ రకమైనటువంటి పనులు చేయొద్దని చెప్పి మేము భరత్ గారు సలహా ఇస్తా ఉన్నాం.